మే 23వ తారీఖు ఈరోజు, మే 24వ తారీఖున ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ, బహిరంగ సభ పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. రేపు సాయంత్రం 6 గంటలకి మనం పెట్టాలి. మీ అందరికీ ఆ డేట్ గురించి కూడా మీ అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రవీణ్ పగడాల హత్య గురించి ఏం జరుగుతుంది అని ఉత్కంఠగా ఎదురు చూసే అందరికీ కూడా నా ధన్యవాదాలు. రేపు ఈ మీటింగ్ జరుగుతుందని చెప్పి అందరూ విశ్వసిస్తున్నారు. మేము కూడా పెట్టాలనే ఉత్సాహంతో ఉన్నాం. అంటే చాలా చాలా ఎక్సైటెడ్గాను చాలా ఎంతూజియాజంగాను ఉన్నాం పెట్టాలి మీటింగ్. ఎందువల్లంటే ఇది హత్య. మేము పిలిపించింది కూడా హత్య అనే నమ్మిన ప్రతి ఒక్కరు రమ్మని. ఇది హత్య అని మొత్తం ఆంధ్రప్రదేశ్ కూడా భావిస్తుంది. అందుగురించే వేలాదిగా లక్షలాదిగా జనం వస్తారన్న విషయం కూడా మాకు తెలుసు. ఇక్కడి నుంచి ఎప్పుడైతే ఈ సభ అనౌన్స్ చేసి 10 రోజుల ముందు నుంచి, అంటే ఈ రోజు నుంచి 13వ తారీఖు 14వ తారీఖు నుంచి పోలీస్ హెరాస్మెంట్ స్టార్ట్ అయింది. అంటే ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉందంటే మానవ హక్కుల్ని, అంటే హ్యూమన్ రైట్స్, అలాగే ఇండివిజువల్ రైట్స్ మొత్తం అన్ని హరించే విధంగా అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి చర్చిల్లో వెళ్ళి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ వెళ్ళడానికి వీల్లేదు, ఆ మీటింగ్ పర్మిషన్ ఇవ్వలేదు అనే చెప్పే నైతిక హక్కు ఎవరిచ్చారు?
అంటే ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్తో తను చేయలేని పని చేయిస్తుందా అన్నది క్లియర్గా ఉత్పన్నమయ్యే క్వశ్చన్. అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడే తీరు, చంద్రబాబు నాయుడు మాట్లాడే తీరు, బీజేపీ మాట్లాడే తీరు, కూటమి ప్రభుత్వం. ప్రవీణ్ పగడాల అని ఆయన 2 నెలల క్రితం మార్చి 24వ తారీఖున హైవే పక్కన పడిపోయి ఉండడం చూసిన తర్వాత ఆ నెల రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అది హత్య, యాక్సిడెంటా అని చెప్పి యాక్సిడెంట్ కింద చెప్పడం జరిగింది.